నేను అనుకుంటాను. ఎందుకంటే నేను చెప్తే బాగుండదు, మీ ముందు గురించి వీళ్ళందరూ చెప్తే బాగుంటుంది. తర్వాత ఈ ఉపాధ్యాయులు అందరిలో కూడా నిజంగా అదృష్టం అంటే భాషా పండితులు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఎంతసేపు ఉన్నా 2 + 2 4, లేకపోతే ఇది ఈక్వల్ టు ఎంత బై 2, ఇవి చెప్తారు. లేకపోతే అక్కడ అశోకుడు చెట్టు నాటించినాడు, లేకపోతే ఇది ఉంటుంది, ఈ రసాయనాలు అవి కలుపుతారు, ఇవి కలుపుతారు, ఇవి కలుపుతారు. కానీ పిల్లల నుంచి జీవితంలో చిట్ట చివరి వరకు పనికొచ్చేది ఏమిటంటే మనకు సంస్కారము, మన తెలివితేటలు వృద్ధి కావడం. ఇది నేర్పించేది భాషా పండితులు. నిజంగా వాళ్ళు నిజంగా అంకితమై పని చేస్తే ఆ పిల్లలు వాళ్ళు ఎంత బాగా అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళు ఎంత బాగా ముందొస్తారు అనేది తెలుగు పండితుల దగ్గర నేర్చుకున్నటువంటి పిల్లలకు వాళ్ళు చెప్తారు. ఆ యొక్క విషయాలు ఏమేమి ఉంటాయి అనేది కూడా వాళ్ళ యొక్క ఇది వికసించడానికి వీళ్ళు చాలా ఉపయోగపడతారు. వీళ్ళు చెప్పలేనటువంటి విషయం అంటే ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు అనేది లేదు. ఇక అన్ని విషయాలు చెప్తారు. అన్నీ కూడా వాళ్ళు ఇంట్లో ఎట్లా ఉండాలి, తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలి, తర్వాత సంఘంలో ఎట్లా ఉండాలి, ఉద్యోగంలో బాస్తో ఎట్లా ఉండాలి, కింద నౌకర్లతో ఎట్లా ఉండాలి, ప్రతి విషయం కూడా ఈ భాషా పండితులు చెప్పగలుగుతారు. అందుకోసమే నిజంగా చాలా అదృష్టం ఈ భాష ఇది అనేది ఇది కావడం. సరే, పద్మశ్రీ మేడం గారు ఎలా చెప్పినారు ఏమిటి అనేది దానికి అంతా మీరు నిదర్శనం. ఈరోజు ఈ సన్మానం సభ చేసినారు అంటే బాగా చేసింటారు అని అనుకుంటాను నేను. కానీ నేను ఎక్కువ ఇది కాదు కాబట్టి మేడం గారే చెప్తే బాగుంటుంది. సంతోషం ఈ అవకాశం ఇచ్చినందుకు.
సార్ గారు, మరి మేడం గారు, నేను ఇద్దరం ఒకటే అన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళు ఇట్లా ఉద్యోగాలు చేసేటప్పుడు ప్రోత్సహించేటువంటి భర్తలు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకు ఇంకా అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు మేడం గారి ఫ్రెండ్ అయినటువంటి శోభా మేడం.